ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి అష్టమి. ఆగస్టు ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం స్వాతి. జూలై ముప్పై ఒకటవ తేదీ అనగా గురువారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషంలో నుండి ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం విశాఖ. ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు తెల్లవారుజామున మూడు గంటల నలభై నిమిషాల నుండి ఆగస్టు మూడవ తేదీ అనగా ఆదివారం నాడు ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. కరణం భద్ర. ఆగస్టు ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి అదే రోజు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. భవ. ఆగస్టు ఒకటవ తేదీ అనగా శుక్రవారం నాడు సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల నుండి ఆగస్టు రెండవ తేదీ అనగా శనివారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. యమగంటకాలం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. అమృతకాలము సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు. సూర్యరాశి కర్కాటక రాశి, జన్మరాశి. చంద్రుడు తులారాశి గుండా ప్రయాణిస్తాడు. దిశాశూలం పడమర. ఇవండి ఇవాళ పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ రోజు ఖర్చులు పెరిగే సూచనలు కనపడుతున్నాయి. నూతన ఆదాయ వనరుల కోసం ప్రయత్నిస్తారు. ఈ రోజు ఏ పని తలపెట్టినా కూడా అందులో కొంత ఆందోళన అయితే చోటు చేసుకుంటుంది. ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశివారు దాని నుండి బయటపడేటందుకు ప్రయత్నించాల్సి ఉంటుంది. మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ రాశి వారికి ఈ రోజు తమ కోరిక మేరకే అన్ని పనులు జరుగుతాయి. అయితే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను వహించాల్సి ఉంటుంది. దినచర్యను సక్రమంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు అజీర్ణ సమస్యలతో మరియు గ్యాస్ సమస్యలతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. ఇవి మీ ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తాయి. కాబట్టి ఆహారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలి అనుకునేవారు తేలికైన మరియు పోషకాలు కలిగిన ఆహార పదార్థాలను తీసుకోవాల్సి ఉంటుంది. మరికొంతమందికి కడుపుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవసరం అనుకుంటే వైద్యుడిని తప్పకుండా సంప్రదించాలి. ఈ రోజు నూతన కార్యక్రమాలు ప్రారంభించకపోతే మంచిది. అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కూడా మోసపోయే అవకాశాలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. తలపెట్టిన కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. రావాల్సిన ధనం చేతికందినా కూడా అంతకు మించిన ఖర్చులైతే ఉంటాయి. రాబడికి మించిన చెల్లింపులు చేయవలసి రావడంతో కొంచెం కష్టతరంగా ఉంటుంది. మానసిక ప్రశాంతతకు భంగం కలిగించే కొన్ని సంఘటనలు ఈ రోజు చోటు చేసుకుంటాయి. కాబట్టి మనోధైర్యాన్ని కలిగి ఉండాలి. అదేవిధంగా సంతానం కొరకు ఎక్కడికైనా బయటకు వెళ్ళవలసి రావచ్చు. సంతానం చేసే చెడు సహవాసాల వలన మీరు కొంత ఆందోళన చెందుతారు. విద్యార్థులు చెడు స్వభావం గల వారితో సంబంధాలు కలిగే అవకాశాలు ఉన్నాయి.
ఉండే
ఇది వారి చదువులను పాడు చేయడంతో పాటు వారి భవిష్యత్తుపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి తప్పుడు సహవాసాలను నివారించాలి. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులు అనేక కార్యకలాపాల యందు నిమగ్నమై ఉంటారు. అదేవిధంగా కొత్త అవకాశాలు కూడా చేతికి అందుతాయి. మీ దగ్గర పనిచేసే వారిని ఎవరినైతే మీరు అధికంగా నమ్ముతారో వారి వలనే మీరు మోసపోయే అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ రోజు నమ్మకంగా పనిచేసే డ్రైవర్ల పట్ల మరియు మోసగాళ్ల పట్ల జాగ్రత్త వహించాలి. ఈ రోజు ఈ రాశివారు ఆలోచించే విధానం మారవచ్చు. వినోదం కొరకై కొంత డబ్బును ఖర్చు చేస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు తమ భాగస్వామి నుండి అభినందనలను అందుకుంటారు. వైవాహిక జీవితంలో ఉన్నవారు తమ జీవిత భాగస్వామి నుండి ముఖ్యమైన పనుల్లో మద్దతును అందుకుంటారు. నూనెకు సంబంధించిన వ్యాపారవేత్తలు ఈరోజు లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశివారు తమ సామర్థ్యం మరియు స్పష్టంగా వ్యక్తీకరించే వారి విధానం వీరిని సమాజంలో ఉన్నత స్థానానికి తీసుకువెళుతుంది. కార్యాలయ రంగంలో ఉన్నవారికి ఈరోజు పెద్ద పెద్ద బాధ్యతలు వస్తాయి. ఆలోచనల యందు సానుకూలతను కొనసాగించాల్సి ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కాస్త ఆందోళనకరంగా మారుతుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు వహించాలి. వీలైతే ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. విదేశాల యందు వ్యాపారాలు కొనసాగించే వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. దగ్గర బంధువుల నుండి వివాహానికి సంబంధించిన ఒక వార్త మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం మీ బంధువులతో మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. ఈ రోజు జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి కాస్త ఆందోళన అయితే ఉంటుంది. నూతన కార్యాలు కార్యక్రమాలు ఈ రోజు ప్రారంభించకపోతే మంచిది. ప్రభుత్వ రంగాల్లో పనిచేసేవారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రోజు జరిగే ఒక అనుచితమైన చర్య మీ పరువు భంగానికి కారణమవుతుంది కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండండి. మీ మితిమీరిన ఆశయాలను పక్కన పెట్టండి. ఈ రోజు కొన్ని ప్రత్యేకమైన కారణాల వలన ప్రయాణించవలసి రావచ్చు. అయితే ప్రయాణాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారిలో కొంతమంది ఈరోజు సామాజిక కార్యక్రమాల యందు, మరికొంతమంది కుటుంబానికి సంబంధించిన కార్యకలాపాల యందు నిమగ్నమై ఉంటారు. వృత్తిపరంగా ఉన్నత స్థానానికి ఎదగాలి అనుకునేవారు తీవ్రంగా శ్రమించవలసి ఉంటుంది. కొన్ని చిక్కులు చికాకులు ఈ రోజు చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ ఈ రాశివారు తమ సమయస్ఫూర్తితో మరియు తెలివితేటలతో అధిగమిస్తారని చెప్పవచ్చు. మరికొంతమందికి బంధుమిత్రులతో గొడవలు ఏర్పడే అవకాశాలు, సూచనలు కనపడుతున్నాయి. కాబట్టి మిత్రులతో గాని బంధువులతో గాని మాట్లాడేటప్పుడు మాటలను నియంత్రించుకుని గొడవలు రాకుండా జాగ్రత్త వహించాలి. ఈ రోజు ఒత్తిడి అధికంగా ఉంటుంది. అదే విధంగా మానసిక ఆందోళన చోటు చేసుకుంటుంది కాబట్టి వీటి నుండి బయటపడేటందుకు ప్రయత్నించాలి. భార్యాభర్తల మధ్యన ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉంటే వాటిని చర్చల ద్వారా పరిష్కరించేటందుకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. విదేశీయాన ప్రయత్నాలకు కూడా ఈ రోజు అనుకూలంగా ఉంది. టీవీ రంగాల్లో, సినిమా రంగాల్లో ఉన్నవారికి మరియు నాట్య రంగంతో సంబంధం ఉన్నవారికి ఈ రోజు కొత్త అవకాశాలు లభిస్తాయి. మొత్తానికి కళాకారులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు పడమర దిశగా కాకుండా ఉత్తర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని చెడు ఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి బయలుదేరే ముందు తేనెలో పంచదారను కలిపి కానీ లేదా పెరుగులో పంచదారను కలిపి కానీ తీసుకుని వెళ్ళటం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. శుక్రవారానికి గ్రహాధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క అధిష్టాన దైవం శ్రీ మహాలక్ష్మి. కాబట్టి శుక్రుని యొక్క అనుగ్రహం కొరకు శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీ మహావిష్ణు ఆలయాలను సందర్శించాలి. అదేవిధంగా శ్రీ సూక్తం, శ్రీ కనకధార స్తోత్రం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజు గ్రహబలం కొరకు గులాబీ, తెలుపు మరియు ఇతర లేతరంగు దుస్తులను ధరించాలి. శుక్రవారం నాడు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేయటం వలన మహిళలకు మంచి ఫలితాలు మరియు పురుషులకు దుష్ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు ప్రేమ, ఆనందాలు, అదృష్టం వంటివి అందించే రోజు. నగలు, ఉపకరణాలు, బట్టలు, అలంకార వస్తువులు కొనుగోలు చేయటం, వివాహం, స్నేహితులను కలవడం, విందు వినోదాలు, డబ్బు విషయాలు మరియు ప్రయాణాల కొరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు ఒంటరిగా ఉండడం మానుకోవాలి. ఈ రోజు శుక్రవారం, అందున శ్రవణ శుక్రవారం కాబట్టి ఈ రోజు ఓం ఇంద్రాణియై నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు స్మరించుకోవటం వలన ఆ శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని తప్పకుండా పొందవచ్చు. అదేవిధంగా ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవటం వలన శుక్రుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇవండి ఇవాల్టి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.